అందరికీ welcome to our channel. నేను మీ Kota Pravallika. ముందుగా మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు, లైక్ కొట్టండి. ఇది వచ్చేసరికి స్వీట్ రెసిపీ, గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డు అయితే చేస్తానండి. ఎంతో హెల్దీ అనమాట గోధుమ రవ్వ అయితే. నార్మల్ మన బూందీతో చేస్తే ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఈ గోధుమ రవ్వతో కూడా మోతీచూర్ లడ్డు అంతే టేస్టీగా వచ్చింది. డెఫినెట్లీ ఈ వీడియో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే వీడియో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి, బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత ప్యూర్ ఎర్ర గోధుమ రవ్వ కానీ తెల్ల గోధుమ రవ్వ అయినా పర్వాలేదు, మేమైతే ప్యూర్ ఎర్ర గోధుమ రవ్వ వాడతామండి. అదొక కప్పు తీసుకొని బాండీలో ఇలా రవ్వ వేసేసి చక్కగా పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది రోస్ట్ అయిన తర్వాత. ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకోండి. క్రిస్పీగా మనం నోట్లో వేసుకుంటే మనకి కరకరలాడుతూ ఉండాలి రవ్వ, అలా వేయించేసుకోండి. ఒక 3 మినిట్స్ అయితే పట్టిద్ది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి. నేను ఇలా అయితే వేయించేసుకున్నాను. దీంట్లోకి ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే పట్టిద్దండి. ఇప్పుడు ఒక కప్పు వేసాను, రెండో కప్పు కూడా వేస్తున్నాను. మొత్తానికి 3 కప్పుల వాటర్ అయితే పట్టిద్ది అనమాట. ఇన్ కేస్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకుందాం. రవ్వ ఉడికే కన్సిస్టెన్సీని చూసి వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్ అనేది వేయండి, జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా రెడ్ ఫుడ్ కలర్ కానీ లేదా ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ వేయండి. నేనైతే రెడ్ వేసాను, నా దగ్గర రెడ్ అవైలబుల్లో ఉందని. ఇలా వేసి మంచిగా కలిపెట్టేసుకుంటే చూస్తున్నారు కదా, చక్కగా కలర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు పైన మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా 3 మినిట్స్కి ఎగ్జాక్ట్గా ఇలా కుక్ అవుతుంది అనమాట. ఒకసారి కలిపెట్టేసుకొని ఎంతవరకు ఉడికింది అనేది చెక్ చేసుకోవాలి. నేనైతే చెక్ చేస్తున్నాను, ఇంకొంచెం పలుకున్నట్టు ఉంది నాకు అనిపించింది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము, ఎందుకంటే మనకు పలుకు ఉండకూడదని, మొత్తం బాగా ఉడికిపోవాలి. అలా ఉడికితేనే మోతీచూర్ లడ్డూకి టేస్ట్ అనేది వస్తుంది. సాల్ట్ యాడ్ చేయమన్నాను కదా, ఇన్కేస్ మీకు సాల్ట్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. నేనైతే salt light pinch of just ఏదో వేసాను, పేరుకు వేసాను. ఇలా ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసి మంచిగా కలిపెట్టేసుకోండి. ఇలా కలిపెట్టేసి ఇంకో 3 మినిట్స్ కుక్ చేసుకోండి. వాటర్ అంతా స్క్వీజ్ అయిపోతూ ఉంటాయి. దీంట్లోకి ఒక 3 కానీ 4 కానీ యాలక్కాయలు దంచుకొని వేసుకోండి. ఇన్కేస్ యాలక్కాయ పొడిని యాడ్ చేసుకోండి. నాకు యాలక్కాయ పొడి అవైలబుల్లో లేదని దంచి యాడ్ చేసుకున్నాను.
ఇలా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. దాని తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ, 3 కప్పులు వాటర్కి ఒక కప్పు దాకా షుగర్ తీసుకున్నాను. అంటే గోధుమ రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నానో షుగర్ కూడా అదే కప్పుతో తీసుకున్నాను. ఇప్పుడు ఆ షుగర్ని దీంట్లో వేసి మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. నేను తినేదానికి ఈ షుగర్ అయితే సరిపోతుంది. ఇలా చూసారు కదా, ఎగ్జాక్ట్గా 2 మినిట్స్కి షుగర్ అంతా మెల్ట్ అయిపోయి చక్కగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇది బాగా దగ్గర పడిపోవాలండి. మనకి లడ్డు చుట్టడానికి కన్సిస్టెన్సీ రావాలి. అలా మూత పెట్టి మగ్గబెట్టేసుకోండి. బాగా దగ్గరికి వచ్చేసేయాలి. ఇది ఒక ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్స్కి ఇలా దగ్గరికి వస్తుంది. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి అడుగు నుంచి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మందపాటి బాండి అయితే ఈ ప్రాసెస్కి ఈజీగా ఉంటుంది అనమాట, అడుగంటుకోదు. ఎందుకంటే ఇది ఉడకటానికి కొంచెం టైం పట్టింది కాబట్టి మందపాటి బాండి అయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని చల్లారి పెట్టేసుకోండి. అది చల్లారే లోపల మనం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని దాంట్లోకి తగినన్ని కిస్మిస్ వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. కిస్మిస్ ఎప్పుడైతే నేతిలో వేస్తాం ఉబ్బుతాయి కదా, ఫస్ట్లో అలా ఉబ్బుతుని చూసి భయపడేదాన్ని నేను. వంట నేర్చుకున్న కొత్తలో ఏంటి ఇలా కిస్మిస్ ఉబ్బుతున్నాయని మనకు తెలియదు కదా. మన అమ్మ వాళ్ళు చేసి పెడితే తినేసేవాళ్ళం, మనకి వంటగదికి దూరంగా ఉండేవాళ్ళం కాబట్టి కొంచెం వంట నేర్చుకున్నాక తెలిసింది. ఇప్పుడు ఆ కిస్మిస్ని ఈ లడ్డు మిశ్రమంలో కలిపేసుకొని కొంచెం కొంచెంగా చల్లార పెట్టుకొని చేతికి నెయ్యి రాసుకొని నేను చూపిస్తున్న విధంగా లడ్డు షేప్లో చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం బాగా గట్టిపడి మనం లడ్డు చేయటానికి ఈజీగా ఉంటుందండి. కొంచెం వేడిగా ఉన్నా సరే అది అనేది మనం అనుకున్న షేప్ అయితే రాదు. లడ్డు షేప్ బాగా చల్లారిన తర్వాత ఇలాగా చేతికి నెయ్యి రాసుకొని చుడితే ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ గోధుమ రవ్వ మోతీచూర్ లడ్డు రెడీ. పైన కిస్మిస్తో గార్నిష్ చేసుకోండి. ఇలా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసేసుకున్నాను. బయట అయితే ఇవి 3-4